మా నాయకుడి మీద వేసేటువంటి అబండాలు ఇవన్నీ కూడా తండ్రిని మించిపోయి పది రెట్లు తండ్రిని మించి అన్ని కూడా చెప్తూ అక్కడ ఏం సాధించారు అన్నటువంటి చెప్పుకోలేక తిరిగి జగన్మోహన్ రెడ్డి గారి మీద పడేయడం అనేటువంటిది నిన్న మొన్న చూసాం. అయితే ఆయన మాటలు చూసిన తర్వాత ఏమ ఏమనిపించిందంటే, బాప్ ఏక్ నంబరి బేటా దస్ నంబరి. పూర్వం నుంచి హిందీ హిందీ సామెత మనందరికీ తెలుసు. అబద్ధాలు, కుట్రలు, కుతంత్రాలు, మా నాయకుడి మీద వేసేటువంటి అబండాలు ఇవన్నీ కూడా తండ్రిని మించిపోయి పది రెట్లు తండ్రిని మించిపోయినటువంటి స్థానంలో కొడుకు ఉండడం అనేటువంటిది చాలా గొప్పతనం. ఒకప్పుడు ఆయన గత ప్రభుత్వంలో కొంత బరువు ఎక్కువ ఉండేవాడు, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు. సరే, ఆయన మీద ఏదో తప్పుడు ప్రచారాలు చేశారు, బరువు తగ్గాడు. బరువు తగ్గితే బుద్ధి కూడా పెరుగుతుంది అనుకున్నా. అబ్బే, బరువు మాత్రం తగ్గాడు తప్ప బుద్ధి మాత్రం ఎక్కడ పెరగలేదు. సింగపూర్లో ఏం సాధించామనంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎవరితో లెటర్లు రాయించారు, ఎవరితో ఈమెయిల్స్ పెట్టించారు, అందుకనే సింగపూర్ ప్రభుత్వం మళ్ళీ మీతో కలిసి పనిచేయమని చెప్పి చెప్పింది. ఈ రకమైనటువంటి తప్పుడు ప్రచారం చేయడం మొదలుపెట్టారు. తీరా లేక ఆ ఈమెయిల్స్ ఎవరు పెట్టారని చెప్పి ఈ గతం గతంలో లా కాదు కదా, ఎవరు పెట్టారని చెప్పి చూస్తే ఆ తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వారి కార్యకర్త పెట్టాడు. మాకున్నటువంటి సమాచారం మేరకు ఒక మురళీకృష్ణ అని చెప్పి ఒక ఎన్ఆర్ఐ ఆయన ట్వీట్ కూడా చేశాడు. మరి దాన్ని తీసుకుని వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకులు ఎవరో ఎవరో మురళీకృష్ణ పెట్టారట. ఆ మురళీకృష్ణ అనేటువంటి వ్యక్తికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధం ఉంది కాబట్టి మన రాష్ట్ర ప్రతిష్టని దిగజార్చారు అనేటువంటి మాటలు కొడుకు చెప్తా ఉన్నాడు. అసలు వీరు ఏమనుకుంటున్నారంటే ఈ ఆంధ్ర రాష్ట్రం అనేటువంటిది నారావారి రాజ్యంలాగా, వారి సామ్రాజ్యంలాగా, చంద్రబాబు నాయుడు గారు ఏమో దానికి రాజులాగా, ఈయన యువరాజులాగా ఫీల్ అవుతా ఉన్నారు. అంటే ఈ రాష్ట్రంలో మనం గొప్పగా చెప్పుకునేటువంటి, ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యం అని చెప్పుకునేటువంటి భారతదేశంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి భారతదేశ ప్రజాస్వామ్యానికి సంబంధం లేదు. ఇక్కడ ఏ చట్టం చేసినా, ఏమి అమలు చేసినా, ఏం మాట్లాడినా, ఏ కార్యక్రమాలు చేసినా అది మా నారావారి రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం అనేటువంటి విధంగా వీరు మాట్లాడుతున్నటువంటి తీరు మనం చూస్తూ ఉన్నాం. ఆయనే నిన్న మాట్లాడుతూ చెప్పారు. ఏం చెప్పాడు? తొంభై ఐదు నుంచి మా నాన్నగారికి సింగపూర్తో సంబంధాలు ఉన్నాయని. మేము కూడా అదే చెప్పాము, మేమేం తప్పు చెప్పలేదే. గతంలో మూడు రోజుల క్రితం నేను మాట్లాడినప్పుడు కూడా అదే చెప్పా, మీ నాన్నగారికి సింగపూర్తో సంబంధాలు ఉన్నాయనే చెప్తున్నాం. దాన్ని మీరు రాటిఫై చేశారు. సరే, ఎన్నిసార్లు వెళ్ళారంటే యాభై ఎనిమిది సార్లు వెళ్ళారు, తొంభై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే ముప్పై సంవత్సరాల్లో యాభై ఎనిమిది సార్లు వెళ్ళారు. అందరూ ఏమనుకున్నారు? పెట్టుబడులు పెట్టడానికి వెళ్ళారు, పెట్టుబడులు తీసుకురావడానికి వెళ్ళారని చెప్పి పెట్టుబడుల కోసం పెట్టుబడుల కోసం అంటే ప్రజలు ఏమనుకుంటారు? పెట్టుబడులు తీసుకురావడానికి వెళ్ళారు అనుకుంటారు. తప్పు తప్పు. ఈయన సంపాదించినటువంటి అవినీతి సొమ్ముని పెట్టుబడులు పెట్టడానికి వెళ్ళాడు సింగపూర్ ఆయన. నేను ఈరోజు సవాల్ చేస్తా, వాళ్ళు ఒక్క రూపాయి పెట్టుబడి పెట్టరు. టర్న్ ఓవర్లో మాత్రం తొంభై ఒకటిన్నర శాతం ఆ సింగపూర్ వాళ్ళకి, ఆ సింగపూర్ వాళ్ళకి ఎనిమిదిన్నర శాతం మాత్రమే రాష్ట్ర ప్రభుత్వానికి. ఎక్కడన్నా ఉందండి? ఇది పెద్ద స్కామ్ కాదా? దీని మీద చర్చకి తండ్రి కొడుకులు సిద్ధమని అడుగుతా ఉన్నాం YSR Congress Party తరఫున. మొత్తంగా నీ బిజినెస్ పార్ట్నర్ ఈశ్వరంతో ఎవరైతే సింగపూర్లో మొన్నటి వరకు జైలు జీవితం గడిపినటువంటి ఈశ్వరన్ను నీకు బిజినెస్ పార్ట్నర్ కాదా? రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఎన్ని మార్లు ఆయన్ని ఈ ఆంధ్ర రాష్ట్రానికి తీసుకుని వచ్చావు? తరువాత రెండు వేల ఇరవై ఒకటిలో ఆయన్ని ఎందుకు అరెస్ట్ చేశారు? ఒక అవినీతి పరుడు అని చెప్పి ఆయన మీద ఆ ఎలిగేషన్స్ వచ్చి అవి రుజువైతే ఆయన అరెస్ట్ చేసినటువంటి మాట వాస్తవం కదా? అటువంటి వ్యక్తితో మీకున్నటువంటి సాన్నిహిత్యం ఉందా లేదా అనేటువంటిది ఎవరికైనా అనుమానాలు ఉన్నాయా? ఇన్ని కార్యక్రమాలు, ఇన్ని తప్పుడు కార్యక్రమాలు చేసి మళ్ళీ ఇంకా సింగపూరు, దావోస్ అని చెప్పి నువ్వు మాట్లాడుతూ ఉంటే ఏం సాధించారు ఈ పదిహేను మాసాల్లో చెప్పండి? నువ్వు సింగపూర్లో వెళ్ళి మాట్లాడినటువంటి మూడు పోర్టుల నిర్మాణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జరిగింది. అది రామాయపట్నం కానీ, మూలపేట కానీ, మచిలీపట్నం కానీ దాదాపు పన్నెండు వేల కోట్ల రూపాయలు పెట్టుబడితో ఆ రోజు YSR Congress Party జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఆ సంబంధించినటువంటి శాఖ మంత్రిగా ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పార్టీ ప్రభుత్వం హయాంలో జరిగినటువంటి మాట వాస్తవం కాదా? కాదని చెప్పగలవా? నువ్వు వెళ్ళి చెప్పుకున్నటువంటి గొప్పలు మేం చేసినటువంటి ఆ కార్యక్రమాల గురించి కాదా అని అడుగుతా ఉన్నా. నువ్వు చెప్పినటువంటి అదాని డాటా సెంటర్ గురించి వెళ్ళి గొప్పలు చెప్పుకున్నావు. ఆ డాటా సెంటర్ని విశాఖపట్నానికి, ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొని వచ్చి తీసుకొచ్చింది YSR Congress Party కాదా అని అడుగుతా ఉన్నా.
నువ్వు చెప్పుకున్నటువంటి ఆర్సెలర్ మిట్టల్ రెండు వేల ఇరవై రెండు ఆ రోజు దావోస్లో YSR Congress Party నేతృత్వంలో, ఆ రోజు ప్రభుత్వ నేతృత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఆ రోజు ఆదిత్య మిట్టల్ గారితో జరిగినటువంటి మాటలు కానీ ఒప్పందాలు కానీ వాటి గురించి కూడా చెప్పుకున్నటువంటి గొప్పలు YSR Congress Party ప్రభుత్వం హయాంలో కాదా అని అడుగుతా ఉన్నా. చెప్పు, నువ్వు చేసినటువంటి ఒక కార్యక్రమం గురించి అయినా చెప్పుకోగలిగావా? రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో జరిగినటువంటి ఏ ఒక్క కార్యక్రమం అన్నా, లేదా తొంభై ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు అప్పుడు ఒక రెండు మార్లు ముఖ్యమంత్రి గారు నీ తండ్రి గారు, లేదా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మరొకసారి మూడోసారి ముఖ్యమంత్రిగా మీ తండ్రి గారు చేసినటువంటి ఏ ఒక్క కార్యక్రమం గురించి అని చెప్పుకోగలిగావా? గడిచినటువంటి ముప్పై సంవత్సరాల్లో దగ్గర పదిహేను సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిగా మీ మీ తండ్రి పనిచేశాడు. ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఇదే తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల సముద్ర తీరం ఈ రాష్ట్రానికి ఉంది. ఏ ఒక్క రోజన్నా ఈ రాష్ట్రంలో ఈ సముద్ర తీరాన్ని వినియోగించుకొని వచ్చినటువంటి వనరులను వినియోగించుకొని పోర్టుల నిర్మాణం చేయాలన్నటువంటి ఆలోచన ఎప్పుడన్నా మీకు కానీ మీ తండ్రికి కానీ వచ్చిందా? కేవలం ఐదు సంవత్సరాల అధికారం ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రజలకి YSR Congress Party హయాంలో జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రధానమైనటువంటి మూడు పోర్టుల నిర్మాణం, రామాయపట్నం అయితే దాదాపు తొంభై శాతం, మచిలీపట్నం యాభై శాతం, మూలపేట దగ్గర అరవై డెబ్బై శాతం పూర్తి చేశాం మా హయాంలో. ఈరోజు నువ్వు బ్లూ ఎకానమీ అని చెప్పుకుంటున్నటువంటి గొప్పలు చెప్పుకున్నటువంటి ఆ వాటికి పునాదులు వేసింది YSR Congress Party ప్రభుత్వం. ఈరోజు ఆ బ్లూ ఎకానమీ ద్వారా ఆ పోర్టులు పరిసర ప్రాంతాల్లో కొన్ని వేల ఎకరాలు ఈరోజు పారిశ్రామికంగా అభివృద్ధి చెందేటువంటి దానికి అవకాశం ఉంది. ఈరోజు శరవేగంతో నిర్మాణం అవుతున్నటువంటి భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ మే మూడో తారీఖున రెండు వేల ఇరవై మూడు శంకుస్థాపన చేశాం. మా హయాంలోనే పెద్ద ఎత్తున పనులు జరిగి ఈరోజు ఆల్మోస్ట్ మరో ఆరు ఏడు మాసాలు పూర్తయ్యేటువంటి దానికి సిద్ధంగా ఉంది. ఒక ల్యాండ్ ఎక్విజిషన్ లేదు, దాన్ని ఏ రకంగా సాల్వ్ చేయాలనేటువంటి తాపత్రయం లేదు. భూసేకరణప్పుడు మాత్రం మన భూములు ఎక్కడ బయట ఉండిపోవాలి, పక్కవాడి భూములు పోవాలి, తద్వారా ఏ రకంగా రియల్ ఎస్టేట్ చేసుకోవాలనేటువంటి తాపత్రయమే తప్ప ఒక ప్రాజెక్ట్ పూర్తి చేయాలనేటువంటి ఆలోచన ఏ రోజు ఉంది మీకు? ఈరోజు విశాఖపట్నం విశాఖపట్నంలో భూములు విశాఖపట్నం అమ్మకానికి పెట్టారు ఎట్ the rate of తొంభై తొమ్మిది పైసలు.
సరే, పేరున్నటువంటి IT కంపెనీలు టీసీఎస్ఓ, ఇన్ఫోసిస్ ఆ సంస్థలకు ఇచ్చారు, వెల్ అండ్ గుడ్, అందరూ welcome చేస్తారు. మరి రియల్ ఎస్టేట్ సంస్థల సంగతి ఏంటి? ఈ సత్వా సంగతి ఏంటి? ఈ ఉర్సా సంగతి ఏంటి? ఈ కపిల్ సంగతి ఏంటి? ఈ లూలు మాల్ సంగతి ఏంటి? అంటే పెద్ద కంపెనీలు, పేరున్నటువంటి కంపెనీలకి తొంభై తొమ్మిది పైసలకి అని చెప్పి ముందు పెట్టి మీరు చేస్తున్నటువంటి తతంగం అంతా కూడా ఈ రియల్ ఎస్టేట్ సంస్థలకి అన్నింటిని కూడా కట్టబెట్టాలి. నీ డ్రైవర్లకి, నీ తాబేదారులకి, నీ వెనకాల తిరిగేటువంటి నీ బంట్రోతులకి నువ్వు ఇచ్చేసి నువ్వు విశాఖపట్నంలో భూములన్నీ కూడా అమ్మకానికి పెట్టేస్తావా? మళ్ళీ తిరిగి దాని మీద కూడా మా మీద తప్పుడు ప్రచారం. చెప్పండి, లూలు మాల్ విషయంలో ఏ ఒక్కరన్నా దీన్ని సమర్థిస్తారా? విశాఖపట్నం నడిబొడ్డున ఉన్నటువంటి పదమూడున్నర ఎకరాలు పదమూడు వందల యాభై కోట్లు, కనీసం అంటే కనీసం వంద కోట్ల రూపాయలు విలువ వేసుకున్న పదమూడు వందల యాభై కోట్ల రూపాయలు విలువైనటువంటి భూమిని పర్ స్క్వేర్ ఫీట్ రూపాయిన్నరకి ఇచ్చేస్తావా తొంభై తొమ్మిది సంవత్సరాలక? చెప్పండి, ఏ ఒక్కరన్నా. మీరు అందరూ కూడా ముఖ్యంగా media, print print and electronic media సోదరులు, మీరు ప్రజాస్వామ్యంలో నాలుగో పిల్లర్గా ఉన్నటువంటి వారు, మాతో పాటు మీ అందరి బాధ్యత కూడా ఉంది. ఈరోజు అటువంటి సంస్థకి నాలుగు ఐదు దేశాల్లో వాళ్ళు కార్యకలాపాలు మూసేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నటువంటి సంస్థకి పోనీ ఏదన్నా టెక్నికల్లో, స్కిల్డో లేకపోతే ప్రొఫెషనల్ కోర్సెస్ వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయని అనుకుంటే అబ్బే, ఉప్పు పప్పు అమ్ముకున్నటువంటి వారికి ఫ్లోర్ మేనేజర్లు, సూపర్వైజర్లు, తూకం వేసేవాళ్ళు ఊరు మధ్యలోనా అంత విలువైనటువంటి భూమా? చెప్పనండి, బహిరంగ చర్చకి రమ్మనండి విశాఖపట్నంలో, ప్రజలే నిలదీస్తారు. ఒకవేళ అటువంటివి ఏమైనా ఎంకరేజ్ చేయ హైదరాబాద్లో, మరి హైదరాబాద్లో ఎక్కడైనా ఇచ్చారా మనం అడగండి. భారతదేశంలో ఏ రాష్ట్రంలోనన్నా ఈ రేటుకి ఆ లూలు సంస్థకి ఏ కంపెనీ ఏ ఏ ఏ రాష్ట్రం అన్నా ఇచ్చిందో చెప్పమనండి. పోనీ ఆయన పుట్టి పెరిగినటువంటి కేరళ కూడా, ఆయన కేరళ వాసే కదా ఆయన. సరే, జీసీసీ నేషన్స్లో, గల్ఫ్ కంట్రీస్లో పెద్ద ఎత్తున పెట్టుబడులు ఉన్నాయి.
ఏ రాష్ట్రంలో ఇచ్చిందేమో చెప్పండి. పక్కన ఉన్నటువంటి తెలంగాణ ఇచ్చిందేమో అడగండి. తెలంగాణలో ఒక ప్రైవేట్ సంస్థ దగ్గర అద్దెకు తీసుకొని మాల్ నడుపుతూ ఉన్నారు. ఈరోజు సత్వా గ్రూపు, కపిల్ గ్రూపు, ఇంకా వర్సా అంటే ఇంకా అడగక్కర్లేదు. అసలు వర్సా అనేటువంటిది ఆ కంపెనీయే లేదు, ఎవరికి తెలియనే తెలియదు, ఆ కంపెనీ పెట్టినోడు కూడా తెలియదు. ఫిబ్రవరి పదిహేను కంపెనీ పెడతాడు, ఏప్రిల్ పదిహేనుకేమో అరవై ఎకరాల భూమి విశాఖపట్నంలో రూపాయికి ఇచ్చేస్తారు. అది కూడా పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా చర్చ జరిగింది కాబట్టి బహుశా ఎబియన్స్లో పెట్టినట్టున్నారు మరి నాకు తెలిసి అయితే. ఎక్కడా కూడా పారదర్శకత అనేటువంటిది ఉండదు. ప్రభుత్వంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి భూముల్ని కాపాడాలనేటువంటి బాధ్యత ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల మీద ఉన్నటువంటి సందర్భంలో వాటిని కాపాడాలనేటువంటి ప్రయత్నం జరగదు. ఏదో కంచె చేను మేస్తే ఏ రకంగా ఉంటుందో ఆ రకంగా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి భూముల పరిస్థితి ఉంది. పైపెచ్చి ఎప్పుడు ఈ మధ్యకాలంలో అసలు చూడలేక వస్తున్నాం, చూడలేకపోతున్నాం. కమల్ హాసన్ గారు దశావతారం సినిమాలో పది అవతారాలు వేశాడు, మీరు అందరూ చూసుంటారు, ఫేమస్ మూవీ, పది రోల్స్. నిన్న ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు నిన్న గండికోట వెళ్ళారు. హెలికాప్టర్ దిగడం దిగడమే ఆటో ఎక్కాడు. ఆటోలో కూర్చున్న డ్రైవర్కి మైక్ ఉంటుంది, ఈయనకి మైక్ ఉంటుంది. కానీ అనుకోకుండా హెలికాప్టర్ దగ్గరికి ఆటో వస్తుంది. మనుషుల్ని అలౌ చేయరు హెలికాప్టర్ దిగినప్పుడు. కానీ హెలికాప్టర్ ల్యాండ్ అయ్యేసరికి పక్కన ఆటో ఉంటుంది. ఈయన బండి దిగి హెలికాప్టర్ దిగి ఆటో ఎక్కుతాడు. ఆటోలో ఇద్దరు మాట్లాడుకుంటూ వెళ్తారు. అదొక ఎపిసోడ్. మొన్న ఎక్కడో వెళ్తూ వెళ్తూ మన నాయ బ్రాహ్మణ్ సోదరులు, ఈయన వెళ్తూ వెళ్తూ కాన్వే వెళ్తూ వెళ్తూ అనుకోకుండా ఆగుతాడు అక్కడ. పాపం కటింగ్ చేసే నాయ బ్రాహ్మణ్ సోదరుడికి మైక్ ఉంటుంది, అనుకోకుండా దిగినటువంటి మన ముఖ్యమంత్రి గారికి మైక్ ఉంటుంది. మరి ఎలా ఉంటుందో. పాపం మరి మొన్న ఇంకో కుటుంబం దగ్గరికి వెళ్ళాడు, ఆయన పాపం చెప్పులు కుట్టేవాడు అనుకుంటా. ఆ మీటింగ్ దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ మైక్ ఆయనకి మైక్ ఉంటుంది, అనుకోకుండా కారు దిగిన మన ముఖ్యమంత్రి గారికి మైక్ ఉంటుంది. నాకు తెలిసి దక్షిణ భారతదేశంలో కమల్ హాసన్ గారిని మించినటువంటి, అంటే అన్ని రోల్స్ వేసినటువంటి యాక్టర్ ఎవడో లేడు. మరి ఆయన బీటౌట్ చేయాలనుకుంటున్నాడేమో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఆయన లోకనాయకుడు అని అంటారు ఆయన్ని, ఈయన లోక మాయకుడు. ఈయన అందరినీ మాయ చేయడం, ఎలాగా అంటే ఇది అంతా ఏమనుకుంటారో అసలు ఏంటి, ప్రజలు ఏమన్నా అనుకుంటారా లేదా అనేటువంటిది అసలు కొంచెం కూడా, అంటే ఎవరు ఏమనుకుంటారు అనేటువంటి దానికి అసలు దానికి అవకాశం ఇవ్వరు వారు. అందుకే చెప్పా, ఇప్పుడు ఆయన్ని మించిపోయాడు కొడుకు. ఇందా మొదట్లో చెప్పినప్పుడు బాపు ఏక నెంబరు, బేటా దశ నెంబరు. ఆయన తండ్రిని వెనుపోటు, ఆయన మా మామను వెనుపోటు పొడిచి ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. ఇప్పుడు తండ్రి ఎప్పుడు లేచిపోతే ఆ కుర్చీలో ఎప్పుడు కూర్చుంది పోదామని కొడుకు వెయిటింగ్. ఈరోజు సడన్గా ఈరోజు అన్నదాత సుఖీభవ అని చెప్పి ఒక యాడ్ చూశాను. సడన్గా చూసి పవన్ కళ్యాణ్ గారు కనబల్లా, పెద్ద ఫోటో చంద్రబాబు నాయుడు గారిది ఉంది. ఏదమ్మా పేపర్ ఉంటే పట్టురామా ఒకసారి. పెద్ద ఫోటో చంద్రబాబు నాయుడు గారు ఉంది, పైన మోడీ గారు ఉన్నారు. మరి మోడీ గారు ఇచ్చింది కదా. సన్నగా చూస్తే పవన్ కళ్యాణ్ గారు ఎక్కడున్నారని చెప్పి చూశాను. చూస్తే పాపం కిందకు పెట్టేశారు. మీ మీ పేపరే కిందనున్నారు. పాపం ఆయన కూడా వరినాట్లు లేవు పట్టుకున్నట్టున్నారు. ఏదమ్మా సరే, ఎవరు ఎవరెవరు ఫీల్ అవుతారో ఫీల్ అయిన తర్వాత తెలుస్తుంది అందరికి. కానీ ఏదేమైనప్పటికీ ఇప్పుడు ఫోకస్ అంతా తండ్రి కొడుకులు, పబ్లిసిటీ ఏ రకంగా మనం మార్కెట్ చేసుకుందాం అనేటువంటి దాని మీదతో పాటు అలా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీద నిన్న మా పార్లమెంట్ సభ్యులు, రాజ్యసభ సభ్యులు సుబ్బారెడ్డి గారు ఒక లేఖ రాశారు, ఒక ఒక క్వశ్చన్ వేశారు పార్లమెంట్లో. స్టీల్ ప్లాంట్ సంగతి ఏంటి, డిజిన్వెస్ట్మెంట్ ఎంత దీనికి సపోర్ట్ చేశారు, ఇవన్నీ వేసినప్పుడు క్లియర్గా మెన్షన్ చేశారు, డిజిన్వెస్ట్మెంట్కి మా ప్రభుత్వం కట్టుబడి ఉంది. రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో అప్పుడు కేంద్ర ప్రభుత్వంగా మేము తీసుకున్నటువంటి నిర్ణయాన్ని కట్టుబడి ఉన్నామని చెప్పి, అంటే ప్రైవేటైజేషన్కి మేము కట్టుబడి ఉన్నామని చెప్పి కేంద్ర ప్రభుత్వం సమాధానం చెప్పింది. నిన్నటికి నిన్న ఐదు వేల రెండు వందల మందిని స్టీల్ ప్లాంట్లో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ బేసిస్లో పనిచేస్తున్నటువంటి వారిని ఐదు వేల రెండు వందల మందిని తీసేశారు. ఏం సమాధానం చెప్తుంది ప్రభుత్వం? ఓ పక్కేమో ఇరవై లక్షల మందికి ఉద్యోగాలని, పదిహేను మాసాలైంది ఒక్కడికి ఉద్యోగం లేదు, ఏ ఒక్కరికి అవకాశం లేదు. నిన్న మీరు ఫోకస్ చేయలేదు కానీ నిన్న ఒక యువకుడు కాంట్రాక్ట్ కార్మికుడు సూసైడ్ చేసుకున్నాడు స్టీల్ ప్లాంట్. నిన్న ఒక కాంట్రాక్ట్ కార్మికుడు ఉద్యోగం పోయింది, నా భవిష్యత్ ఏంటి, నా పరిస్థితి ఏంటి, నా కుటుంబం పరిస్థితి ఏంటి అని చెప్పి నిన్న ఆత్మహత్య చేసుకున్నాడు ఒక కాంట్రాక్ట్ కార్మికుడు. ఆ కుటుంబానికి ఆ బిడ్డను ఎవరు తీసుకొని వచ్చిస్తాడు? మీరు చేసినటువంటి మోసం కాదా? మీరు ఇచ్చినటువంటి తప్పుడు హామీలు కాదా?
మళ్ళీ ఒక పక్కేమో నిన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ హైటెక్ సిటీ అంటే నేనే, సత్య నాదెళ్ల అంటే నేనే, మైక్రోసాఫ్ట్ అంటే నేనే. ఈయన తొంభై ఐదులో ముఖ్యమంత్రి అయ్యాడు మామగారిని వెన్నుపోటు పొడిచి. ఎప్పుడో తొంభై ఎనిమిదిలోనో తొంభై తొమ్మిదిలోనో ఎప్పుడో బిల్ గేట్స్ని కలిశాడు ఈయన. అప్పటికే సత్య నాదెళ్ల గారు తొంభై ఐదులోనే అమెరికా వెళ్ళిపోయాడు. మరి ఈయన చూసి ఎప్పుడు నేర్చుకున్నాడో, ఎప్పుడు మైక్రోసాఫ్ట్లో జాయిన్ అయ్యాడో, మరి ఎప్పుడు చదువుకున్నాడో, చంద్రబాబు నాయుడు గారు చెప్పిన చదువు ఎప్పుడు నేర్చుకున్నాడో. పాపం వాళ్ళ పరువు ఎందుకు తీసేస్తావు? ప్రపంచంలోనే దిగ్గజ సంస్థలు, అటువంటి సంస్థలకి అలా మన భారతదేశం, ముఖ్యంగా మన తెలుగు వాడు ఉండడం మన గర్వకారణం. ఇంకా ఈ జాకీలు పెట్టి లేపడం, సెల్ఫ్ డబ్బాలు కొట్టుకోవడం, సొంత మార్కెటింగ్ చేసుకుని మన గురించి నలుగురు చెప్పుకోవాలి తప్ప మన గురించి మనం చెప్పుకుంటే ఏమంటారు దాన్ని? నీ గురించి ఎవరు చెప్తారు? నీ కొడుకు చెప్తారు. నీ కొడుకు గురించి ఎవరు చెప్తారు? నువ్వు చెప్తావు. కానీ ప్రజలు ఎవరు చెప్పుకోడు. ఎవడన్నా ఏదైనా మాట్లాడితే ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి YSR Congress Party నాయకుల్ని ఎలాగా ఇబ్బంది పెట్టాలి, ఎలాగ అరెస్టులు చేయాలి, ఎవరిని మాట్లాడకుండా ఏ రకంగా చేయాలి, ఎలా కేసులు పెట్టాలి, ఎలా ప్రజలను తప్పుదోవ పట్టించాలి, మనం చేసినటువంటి మోసాన్ని ఎలా కప్పిపుచ్చుకోవాలి, ఈ తాపత్రయం తప్పితే పరిపాలన, ప్రజలు, పేదవాడు, వాడి కష్టం, ఇవన్నీ మనకు అనవసరం. ఆ పీ ఫోర్ అంటాడు, ఆ పీ ఫోర్ అంటే ఎవరికి తెలియదు, ఆ పీ ఫోర్ విధానం ఏంటో తెలియదు, పోనీ మనకు తెలియదు సరే, ప్రజలకు తెలియదు సరే, ఆ విధానం పెట్టినటువంటి ముఖ్యమంత్రికి తెలియదే. ఇది ఇది గొప్పతనం. చంద్రబాబు నాయుడు గారిని కూర్చోబెట్టి అడగండి వాళ్ళు పీ ఫోర్ అంటే ఏంటో. పాపం మా వెంకటరామయ్య గారికి ఆటోనగర్లో చిన్న సైట్ ఉంది. ఈ ఎంటర్ప్రీనర్స్ అందరికీ కూడా రోజు మెసేజ్ పెడుతున్నారు, పీ ఫోర్లో లాగిన్ అవ్వండి, పీ ఫోర్లో లాగిన్ అవ్వండి అని. పాపం ఈయన నాలుగు సార్లు నుంచి అడుగుతున్నాడు మా ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు, అలా పీ ఫోర్ అంటే ఏంటి, అందులో ఏమి మేము రికార్డ్ అవ్వాలంటే, లేదు లేదు రికార్డ్ అవ్వాలంటే మీరేం చేయక్కర్లేదు అని చెప్పి చెప్తున్నారు. అంటే యోగాంధ్ర సర్టిఫికేట్లా ఉంటాయి మాట ఇవి. మీరు యోగా చేయక్కర్లేదు, యోగా పేరిస్తే చాలు మీకు సర్టిఫికేట్ వచ్చేస్తుంది. ఏమనంటే.